Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి హెవీ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు ఆవు అయితే రైతు పెదకోట్ల బాబు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, మరి వీడియో రల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ధర్మవరం టౌన్, ధర్మవరం నుంచి పక్కలో 2 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆవు అయితే సేల్ పర్పస్గా రావడం జరిగింది. రైతు పేరు వచ్చేసి పెదకోట్ల బాబు. ఫ్రెండ్స్, ఇది 62 సైజు ఉందని చెప్పారు. హెవీ బిగ్ సైజ్, ఒకటికి రెండు సార్లు అయితే సైజు గురించి అయితే మీరు క్లారిటీగా మాట్లాడండి. ఇదే ఫైనల్ అనుకోకండి, నేరుగా రైతును కాంటాక్ట్ చేసి సైజు వివరాలు అయితే క్లారిటీగా మాట్లాడండి. కోడెదూడ అయితే పుట్టిందన్నారు. 20 డేస్ అంట ఫ్రెండ్స్. ఇప్పుడు కోడెదూడ వయసు వచ్చేసి 20 రోజులు అయిందట డెలివరీ ఆవు కూడా. థర్డ్ లాక్టేషన్ అంటే ఇది. ప్రజెంట్ అయితే ఉదయం 2.5 లీటర్లు, ఈవినింగ్ 2.5 లీటర్స్ అయితే మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు. ఎవరికైనా కావాలనుకుంటే దీని ధర 70,000 చెప్పారు, 70,000. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, పెదకోట్ల బాబు, 8639965883. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి.